Congress party ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని ఫైర్ అయ్యారు మాజీ chief whip Dasyam Vinay Bhaskar. Party మారిన ఎమ్మెల్యేలు హైకోర్టు తీర్పును గౌరవించి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో ఉప ఎన్నికలకు వెళ్లాలన్నారు. అభివృద్ధి పేరుతో రాజకీయాలు చేయాలి, కానీ కక్షపూరిత రాజకీయాలు చేయొద్దంటున్న దాస్యం Vinay Bhaskar తో మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫేస్ టు ఫేస్.
హైదరాబాద్లోని అరికపూడి గాంధీ ఎమ్మెల్యే ఇంటికి బీఆర్ఎస్ నేతలు ఇచ్చిన పిలుపులో భాగంగా బీఆర్ఎస్ నేతలు జిల్లాల నుంచి తరలుతున్న నేపథ్యంలో ముందస్తుగా అరెస్టులు చేయడాన్ని నిరసిస్తూ అయితే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపడుతున్నారు. ఏదైతే నిన్నటి నుంచి అటు పాడి కౌశిక్ రెడ్డి మరియు అరికపూడి గాంధీల మధ్య మాటల యుద్ధం కాస్త ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఒకరిండ్లపై ఒకరు దాడులు చేసుకునే దుస్థితి చేరడంతో అయితే ఇటు నిన్న మాజీ మంత్రి హరీష్ రావు ఇంటికి వెళ్ళిన సమయంలో జరిగిన కొట్లాటకు నిరసనగా ఈరోజు అరికపూడి గాంధీ ఇంటికి బీఆర్ఎస్ నేతలు ఇచ్చిన పిలుపులో భాగంగా ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేసి గృహ నిర్బంధం చేశారు. ప్రస్తుతం మనము హన్మకొండ జిల్లా అధ్యక్షుడు మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం Vinay Bhaskar గారిని కూడా ఇక్కడ పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి పార్టీ కార్యాలయాన్ని నిర్బంధం చేసిన పరిస్థితి. వారిని అడిగి మరి సార్ చెప్పండి, అంటే అరికపూడి గాంధీ గారి ఇంటికి ఇచ్చిన పిలుపును ఏ విధంగా చూస్తున్నారు? ఈ రోజు ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నది, దీన్ని ఎలా చూస్తారు?
అంటే వాస్తవంగా రాజకీయాలలో రాజకీయ నాయకులు సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేస్తారు. సవాలు వేసిన వేసినంత మాత్రాన మరి దానికి జవాబు చెప్పాలి, ప్రతి సవాలు చేయాలి. కానీ సవాల్ చేసినంత మాత్రాన నేను అధికార పార్టీ నాకు అండగా ఉన్నా అని చెప్పి ఇంత ఇంత పెద్ద రాడ్లు, తర్వాత కట్టెలు, రౌడీలు వీళ్ళందరినీ తీసుకుపోయి దాడి చేస్తే దీనికి ప్రజాస్వామ్యం మెస్తుందా అండి? ప్రజాస్వామ్యం నస్తుందా? ఈరోజు మీరు ఏమన్నారు? ఎన్నికలు రాకముందు ప్రజాపాలన అన్నారు. రాగానే మీరు ప్రమాణ స్వీకరణ రోజు ప్రగతి భవన్లో ఉన్నటువంటి రైలింగ్ అంతా కూడా ఏదో ధ్వంసం చేసినాం, ఇక రేపటి నుంచి ప్రజాపాలన ఉంటుంది, వారానికి ఒకసారి నేను కలుస్తా, ప్రజల వినతులను స్వీకరిస్తా, ఎక్కడికక్కడ పరిష్కరిస్తా, ఇది చేస్తా అది చేస్తా అన్నారు. నాలుగు రోజుల తర్వాత ఏమైంది? నేను కాదు మా డిప్యూటీ సీఎం ఉంటారు అని చెప్పింది. వారు కాదు ఆ డిప్యూటీ సీఎం అన్నాడు, మంత్రులు అన్నారు. మంత్రులు ఏమన్నారు? మా సెక్రటరీలు అన్నారు. వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. ఇప్పుడు చూస్తే ఆ ప్రజాపాలన ప్రజలు వచ్చి ఎంతో నమ్మకంతో వస్తుంటే కేవలం ఒక డీటీ ఆపరేటర్ ఉన్నారు, దాన్ని ఏదో అలా ఫీడ్ చేసుకున్నారు, అతి గతి ఉండదు. ఇదా మీ ప్రజాపాలన? నిన్న రాత్రి నలభై ఎనిమిది గంటల నుంచి ఏం డ్రామా అండి? హరీష్ రావు గిట్లా ఒక సీనియర్ నాయకుడు, ఉద్యమకారుడు, ఒక మాజీ మంత్రి, మధుసూదనాచారి గారు ఒక సీనియర్ నాయకుడు, తెలంగాణ వాది, తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకరు, అందరు కూడా సీనియర్ సిటిజన్స్, ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళను ఒక బస్సులా, చెడిపోయిన బస్సులా మొత్తం రాత్రంతా కూడా తిప్పి వాళ్ళకి సరైన సమయంలో నీళ్లు అందియరు, ఆహారం అందియరు, మందులు అందియరు. ఉద్యమం సమయంలో అందరికీ షుగర్లు, బీపీలు వచ్చినాయండి, వాళ్ళకి హెల్త్లు బాగుంటలేవు. అటువంటి వాళ్ళు వాళ్ళు ఆందోళన చెంది మేము వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది మేము పోదాము అని ఈరోజు పార్టీ సమావేశం నిర్వహించుకొని మా శ్రేణులతో మాట్లాడి పోదామంటే గతం పొద్దున్న నుంచి గేట్లు వేసిండ్రు, చుట్టూ పహారా కాడుతుండ్రు, చాయ్కి బోనిస్తలేరు, దేనికి బోనిస్తలేరు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు.
అది మనం చూస్తున్నాము. ఆ ప్రజాపాలన పేరు చెప్పి అనేక హామీలు ఇచ్చి ఈరోజు మాత్రము ప్రజా నిర్బంధం పేరుతోటి రాజకీయాలపై రాజకీయ నాయకులను కక్షపూరితంగా గృహ నిర్బంధం చేయడం మాత్రం ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే అంటూ అభివృద్ధి పేరుతోటి రాజకీయాలు చేయాలి తప్ప ఇట్లాంటి కక్షపూరిత రాజకీయాలకు మంచిది కాదు అంటూ కూడా మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ మాజీ ఎమ్మెల్యే vinay bhaskar చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.